గమనించండి, బయట ఉన్న వారంతా త్వరగా లోపలికి వచ్చి కూర్చుందాం. దయచేసి అందరూ మౌనముగా నిశ్శబ్దంగా వచ్చి కూర్చోండి. కూర్చునే వాళ్ళు ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధియగు మా పరమ తండ్రి, సకలమైన ఆశీర్వాదములకు కారణభూతుడా, మా స్తుతులకు పాత్రుడా, ఈ ఉదయకాలం నుంచి ఇంతవరకు నీ కృపచేత మమ్మలను నడిపించి, నీ మాటల చేత మమ్మలను ఊరడించి, చక్కని నైనా ఆత్మ సంబంధమైన ఆహారమును, అలాగనే నీ తండ్రి నాయనా మధ్యాహ్నపు వేళ మా శరీర సంబంధమైన ఆహారాన్ని మీరు మాకు దయచేసినందుకే నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ మధ్యాహ్నపు వేళనైనా మరొకసారి ఈ నామం పేరట చేరి వచ్చుచుండగా మీరు కృప చూపించండి. అయా, నీ దాసులను మరొకసారి మీరు బలపరిచి మాతో నాతో మీరు మాట్లాడండి. ఆది నుంచి అంతం వరకు కూడా క్రమముగాను మర్యాదగాను సమస్తము నీ ఆధీనములో ఉంచుకొని జరిగించుదురుగాకని, పాటల యందును లేఖనముల యందును మీరు మహిం పొందమని నీ కృప కలిగిన దయగలిగిన హస్తాలకు ఆధీనమునకు మమ్మల్ని అప్పగించుకుంటూ మా ప్రాణప్రియుడును మా రక్షకుడునైన క్రీస్తు యేసు నామమునే ప్రార్థన చేసి ప్రారంభించుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పిల్లరా, మనం కొన్ని పాటలు పాడుచు ప్రభువుని స్తుతించుకుందాం. పాటలు పాడేవారు ముందుకు రండి. నానా కానీ పాటలు పాడేవారు ఒక ఇద్దరు ముగ్గురుగా వచ్చి పాడితే కాస్త నిండుగా ఉంటుంది, ఉజ్జీవంగా ఉంటుంది. ఇందాక అన్న చెప్పినట్లుగా అందరూ వీరు కూడా పాడాలి. ఇక్కడ పక్కన నుంచిన వాళ్ళే కాదు, కూర్చున్న వాళ్ళు రాకపోతే రెండోసారి పాడేటప్పుడు ప్రయత్నం చేయండి, బాగుంటుంది. అందరూ కలిసి పాడుకుంటే దేవునికి మహిమకరంగా ఉంటుంది.
అది కాదు ఇది.
అదే కదా,
ఏం స్మెల్ లేదు, స్మెల్ వస్తుంది, మాడుతుంది.
బయటది ఎక్కడన్నా వస్తున్నారు, వీటిలో కాదు, బయట ఎక్కడ తగలబెడుతున్నారు.
కీర్తన అందరికీ వచ్చిన కీర్తన, అందరూ కలిసి పెద్దగా పాడదాం. కృపామయుడా నీలోన నివసింప చేసినందున అనే కీర్తన పాడదాం. అది కాదు, మళ్ళీ ఎక్కడ
ఏసీ అమ్మ.
ఆంజనేయ నాకు గుప్పమని కొట్టింది.
మీరు పాడతారా? నేను అన్నా.
పాడు మధ్యలో మధ్యలో నుంచి. Hello check. అరవై ఏడవ కీర్తన అందరూ కలిసి పాడుకుందాం. కృపామయుడా నీలో నా
కృపామయుడా, నీలో నా నివసింపచేసినందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింపచేసినందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం, కృపామయుడా. ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, నా మార్గములన్నిటిలో నీవే ఆశ్రయమైనందున, నా మార్గములన్నిటిలో నీవే ఆశ్రయమైనందున, కృపామయుడా, నీలో నా కృపామయుడా, నీలో నా నివసింపచేసినందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింపచేసినందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం, కృపామయుడా. చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయా, చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయా, రాజవంశములో యాజకత్వము చేసేదను, రాజవంశములో యాజకత్వము చేసేదను, కృపామయుడా, నీలో నా కృపామయుడా, నీలో నా నివసింపచేసినందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింపచేసి నందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం, కృపామయుడా. నీలో నిలచి ఆత్మ ఫలములు ఫలించుట కొరకు, నీలో నిలచి ఆత్మ ఫలములు ఫలించుట కొరకు, నాపైన నిండుగా ఆత్మవర్షము కృమ్మరించు, నాపైన నిండుగా ఆత్మవర్షము కృమ్మరించు, కృపామయుడా. నీలో నా కృపామయుడా, నీలో నా నివసింపచేసి నందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింపచేసి నందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం, కృపామయుడా. ఏ యోగ్యత లేని నాకు జీవ కిరీటమిచ్చుటకు, ఏ యోగ్యత లేని నాకు జీవ కిరీటమిచ్చుటకు, నీ కృప నన్ను వీడక శాశ్వత కృపగా మారెను, నీ కృప నన్ను వీడక శాశ్వత కృపగా మారెను, కృపామయుడా. నీలో నా కృపామయుడా, నీలో నా నివసింపచేసినందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింపచేసినందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం, కృపామయుడా.
ఆరు వందల ఇరవై ఒకటో కీర్తన. ఆరు వందల ఇరవై ఒకటో కీర్తన పాడుకుందాం. నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము అనే కీర్తన.
నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయము. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిను వీడి క్షణమైనా. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిను వీడి క్షణమైనా. నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయము. నీవే నా తోడువై, నీవే నా జీవమై, నా హృదిలోన నిలిచిన జ్ఞాపికవై, నీవే నా తోడువై, నీవే నా జీవమై, నా హృదిలోన నిలిచిన జ్ఞాపికవై, అను అనువున నీ కృప నిక్షిప్తమై, నన్ను ఎన్నడు వీడని అనుబంధమై, అను అనువున నీ కృప నిక్షిప్తమై, నన్ను ఎన్నడు వీడని అనుబంధమై, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిను వీడి క్షణమైనా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిను వీడి క్షణమైనా, నీ ముఖము మనోహరము,
నీ స్వరము మాధుర్యము,
నీ పాదాలు అపరంజిమయము, నీవే నా శైలమై, నీవే నా శృంగమై, నా విజయానికే నీవు భుజబలమై, నీవే నా శైలమై, నీవే నా శృంగమై, నా విజయానికే నీవు భుజబలమై, అనుక్షణమున శత్రువుకు ప్రత్యక్షమై, నన్ను వెనుదీయనీయక వెనుతట్టినావు. అనుక్షణమున శత్రువుకు ప్రత్యక్షమై, నన్ను వెనుదీయనీయక వెనుతట్టినావు. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిను వీడి క్షణమైనా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిను వీడి క్షణమైనా, నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము,
నీ పాదాలు అపరంజిమయము, నీవే నా వెలుగువై, నీవే ఆలయమై, నా నిత్యత్వమునకు ఆద్యంతమై. నీవే నా వెలుగువై, నీవే ఆలయమై, నా నిత్యత్వమునకు ఆద్యంతమై.
అమరలోకాన శుద్ధులతో పరిచయమై,
నన్ను మై మరచి నేనేమి చేసేదను? అమరలోకాన శుద్ధులతో పరిచయమై, నన్ను మై మరచి నేనేమి చేసేదను? యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిన్ను వీడి క్షణమైనా? యేసయ్యా నా ప్రాణ ప్రియుడా,
మనగలనా నిన్ను వీడి క్షణమైనా? నీ ముఖము మనోహరము,
నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయము. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.